Hi friends, welcome to S K S H vlogs. ఈరోజు మనం ఎంతో ఏం వెరైటీ అంటే మటన్ ఫ్రై తయారు చేద్దాం. ముందుగా మటన్ని కడిగి శుభ్రం చేసుకుని కుక్కర్లో వేసుకొని ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకుని మటన్ అంతా పట్టే వరకు కలుపుకొని దీనికి సరిపడా వాటర్ వేసుకొని మటన్ మునిగే వరకు వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మటన్ ఫ్రై చాలా ఈజీగా సింపుల్ వేలో తయారు చేసుకుందాం. మటన్ కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఇలా చీలికల్లా కట్ చేసుకుని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడాక ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రై ఐరన్ కడాయిలో చేస్తే చాలా టేస్టీగా వస్తుంది, అందుకే దీనిలో తయారు చేస్తున్నాను. ముందుగా ఒక మూడు పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకొని అవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకుని ఉల్లిపాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు తొందరగానే మగ్గిపోతాయి, కావంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా కొంచెం తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయల్ని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే మటన్ ఫ్రై చాలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడు మటన్ కర్రీ కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కూరకు తగినంత సాల్ట్ కారం వేసుకోవాలి. మటన్లో కొంచెం సాల్ట్ కారం వేసాం కాబట్టి చూసుకుని కూరకి ఎంతైతే సరిపోద్దో అంత కారం వేసుకోవాలి. మటన్ ఉడికింది ఉడికిపోయింది. దీన్ని ఈ వాటర్తో పాటు ఈ ప్యాన్లో వేసేసుకుందాం. ఈ వాటర్ అంతా మటన్తో ఉడికిపోయి మా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ మటన్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా వేయించుకోవాలి. ఉప్పు కారం సరిపోయేమో ఇక్కడ చెక్ చేసుకొని ఏదైనా తక్కువ అయితే వేసుకోవాలి. ఒక స్పూను గరం మసాలా వేసుకొని ముక్కలకంతా పట్టేంత వరకు కలుపుకొని ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఈ వాటర్తో ఇంకిపోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ముందు వేయించి ఉంచుకున్న జీడిపప్పులు కూడా వేసుకుని అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఈజీగా చాలా తక్కువ టైంలోనే అయిపోద్ది మటన్ ఫ్రై. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. కారం ఉప్పు అన్నీ సరిపోయేమో చూసుకొని మసాలా పౌడర్ అయితే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. Bye bye.